Hi, hello, నమస్తే, welcome back to our channel today tomorrow. This is Tanvi. So ఇప్పుడు నాతో పాటు karimnagar యాదవ సంఘ అధ్యక్షులు నాతో ఉన్నారు, జిల్లా అధ్యక్షులు నాతో ఉన్నారు సత్యం యాదవ్ గారు. సో గత ప్రభుత్వం ఉన్నప్పుడు cm kcr గారు ఉన్నప్పుడు యాదవులకి గొర్రెలు అనేటివి ఇచ్చినారు. సో ఈ congress గెలిచిన తర్వాత ఆ గొర్రెలు ఇవ్వడం అయితే జరగట్లేదు. కనీసం యాదవ్స్ గురించి కూడా ఎలాంటి స్పీచ్ కూడా ఎక్కడ ఇవ్వడం జరగలేదు. సో దానిపైన ఒకసారి సత్యం యాదవ్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
సో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్క క్యాస్ట్కి, ఇప్పుడు యాదవ్స్కి వచ్చేసి గొర్రెలు, ఇప్పుడు ముదిరాజులకు వచ్చేసి చేప పిల్లలు, అట్లా ఏ వృత్తికి సంబంధించిన వాళ్ళకి ఆ వృత్తికి సంబంధించిన వాళ్ళు ఇచ్చేసినారు. సో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే 6 గ్యారెంటీలు పెట్టినారో ఆ 6 గ్యారెంటీలు కూడా 6 గ్యారెంటీలు ఇప్పటివరకు అమలు కాలేవు, ఓన్లీ 2 మాత్రమే అయినాయి. దానిపైన మీ స్పందన ఏంటి?
ముందుగా మీ టుడే టుమారో న్యూస్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
టుమారో.
telangana ప్రభుత్వంలో యాదవులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నది, అది kcr కల్పించినారు. congress ప్రభుత్వంలో యాదవులకు ఆ స్థానాన్ని ఇప్పటివరకు కల్పించలేదు. కనీసం పశుసంవర్ధక శాఖకు మంత్రి పదవి కూడా ఎవరికి కేటాయించలేదు. రాష్ట్రంలో 1,75,000 యూనిట్లకు ఇప్పుడు పంపిణీ చేసే కార్యక్రమం ఉన్నది. డీడీలు కట్టని వాళ్ళు ఉన్నారు. డీడీలు కట్టిన వాళ్ళు 1,00,000 పైచీలకు ఉన్నారు. వాళ్ళు ఇప్పటికీ కట్టి దాదాపు దగ్గర దగ్గర ఒక 4-5 నెలలు అవుతుంది. కానీ ఇప్పటి వరకు ఏ మంత్రి కానీ ప్రభుత్వం కానీ దీని విధంగా మాట్లాడిన వాళ్ళు కానీ ఇస్తామని చెప్పిన వాళ్ళు, వాగ్దానం చేసిన వాళ్ళు కూడా ఎవరు లేరు. కానీ దాదాపు యాదవులు ఈ ప్రభుత్వానికి చాలా సపోర్ట్ చేసినారు. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు పశుసంవర్ధక శాఖను కూడా కేటాయించకపోవడం చాలా దురదృష్టకరం. ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. యాదవులు చాలా ఇబ్బందులు పడి డబ్బులు కట్టి డీడీలు కట్టినారు. వారికి ఇప్పటికైనా ఈ వారం 15 రోజుల్లో, నెల రోజులలోనన్నా ఒక మంచి మాట ధైర్యాన్ని ఇచ్చి మీరు డబ్బులు ఇస్తారా, డబ్బులు వాపసు ఇస్తారా, లేకపోతే గొర్రెల యూనిట్లు పంపిణీ చేస్తారా, ఇది ప్రభుత్వానికి డిమాండ్ చేసి చెప్తున్నాం. దయచేసి, ఎందుకంటే అప్పులు చేసి డీడీలు కట్టినారు. మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నట్టయితే వెనుకనో ముందో ఇచ్చేవాళ్ళే. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం మారింది, కానీ దాని మీద ప్రక్షాళన చేయకపోవడం దురదృష్టకరం. ఎందుకంటే కోట్ల రూపాయలు డీడీలు తీసి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి యాదవుల పక్షాన karimnagar జిల్లా యాదవ సంఘం అధ్యక్షునిగా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. అతి తొందరలోనే ఈ పశు సంవర్ధక శాఖను ఎవరికైనా కేటాయించి పశుసంవర్ధక శాఖలో ఉన్నటువంటి ముఖ్యమైన యాదవ జాతి పట్ల మీరు శ్రద్ధ తీసుకొని కట్టిన డీడీలకు మరి డీడీలు వాపసు తీసుకోమంటారా, ఆ అమౌంట్ కలెక్టర్లకు ఆర్డర్ ఇస్తారా వాపసు ఇవ్వమని, లేదంటే గొర్రెల యూనిట్లను పంపిణీ చేస్తారా, ఏదన్నా ఒకటి తొందర చేయాలని, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఒక నెల రోజులు చూసి పెద్ద ఎత్తున జిల్లాల నుంచి రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తున ఒక ధర్నా కార్యక్రమాలు చేపట్టడానికి యాదవులందరూ సిద్ధంగా ఉన్నారని మనం చేస్తున్నాం.
Thank you uncle.
Okay.
నమస్తే అన్న.
నమస్తే.
సో అన్న, congress పార్టీ పెట్టిన 6 గ్యారంటీలపై రోజు రోజుకి ప్రజలకి నమ్మకం పోతుంది, దేనివల్ల అంటారు?
అవి 100% కూడా ఆచరణ సాధ్యం కానటువంటి గ్యారంటీలు. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రి kcr గారు ఉన్నారంటే రాష్ట్ర బడ్జెట్కు సంబంధించి ప్రజలకి ఏ విధంగా అయితే అమలుపరచడానికి సాధ్యమయ్యేటటువంటి పథకాలను పెట్టించారు. వీళ్ళు ప్రజల్ని మభ్యపెట్టించి ఎన్నికల్లో ఓట్లయితే వేయించుకోగలిగారు, కానీ ఆచరణ పరంగా ఇంతవరకు కూడా ప్రజలకు సంబంధించి కనీసం బ్రతుకు తెరువుకు ఉపయోగపడేటటువంటి పథకాలను కూడా ఇచ్చే పరిస్థితి కనపడట్లేదు. కాబట్టి 6 గ్యారంటీలు అమలు కావు. పెద్ద ఎత్తున కూడా త్వరలోనే ప్రజల్లో నుంచి తీవ్ర స్థాయిలో వ్యతిరేకత కూడా కనపడబోతుంది.
సో రైతులకు ఏదైతే 9వ తారీఖుకి రుణమాఫీ చేస్తారు, 2 లక్షలు తీసుకోండి అని చెప్పేసి అని అన్నారు. కనీసం రెగ్యులర్గా వచ్చే రైతు బంధు కూడా రావట్లేదు.
100% రైతుల్ని నట్టింట ముంచినటువంటి పార్టీ congress పార్టీ. ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు బరాబరుగా 9వ తారీఖున మీకు 2 లక్షలు రుణమాఫీ చేస్తానన్నాడు. ఇంతవరకు రైతు బంధు కూడా అతిగతి లేకుండా అకౌంట్లలో వేయట్లేదు. ఎక్కడ కూడా పథకాలలో బ్యాంక్ అకౌంట్ లేకుండానే ఆచరణ సాధ్యం కానటువంటి అమలు కానటువంటి పథకాలు కాబట్టి రైతులకి వెంటనే అర్థమైపోయింది. కనీసం రైతులు పంట వేసుకోవడానికి అవసరమయ్యేటటువంటి పెట్టుబడిని కూడా ఇంతవరకు ఇచ్చే పరిస్థితి కనపడతలేదు. రైతుల్ని నిండా ముంచిన పార్టీ congress పార్టీ. ఇది ప్రజలకు కూడా అర్థమైపోయింది.
సో అన్న, ఇప్పటివరకు మన హైదరాబాద్లో అయితే ఆల్మోస్ట్ అందరు గెలిచినారు. కానీ ప్రతి ఒక్కరు ఏమనుకున్నారంటే cm kcr ఉంటారు, కాకపోతే లోకల్ ఎమ్మెల్యేలు ఒకరు ఓడిపోతే మనకేం ఫరక్ పడదు అన్నట్టు ఉండే. కాకపోతే మొత్తం ఉల్టా తిరిగింది అనమాట. సో brs పార్టీ మెయిన్ ఓడిపోవడానికి మెయిన్ రీజన్స్ ఏమంటారు?
వరుసగా 10 ఏళ్ళు అధికారంలో ఉండేసరికి అభ్యర్థుల మీద కొంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ముఖ్యమంత్రి గారి మీద, kcr గారి మీద 100% కూడా ప్రజలకి నమ్మకం ఉన్నప్పుడు కూడా ఒక 20 నుంచి 30 మంది అభ్యర్థుల్ని మారిస్తే బాగుంటుంది అనేది మెజారిటీగా ప్రజల్లో వచ్చిన అభిప్రాయం. కానీ ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయి నమ్మకంతో ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాల మీద ప్రజలు గెలిపిస్తారనుకున్నప్పుడు కూడా అభ్యర్థుల మీద ఉన్నటువంటి వ్యతిరేకత తప్పించి స్టిల్ ఈ రోజు ఎన్నికలు పెట్టినా కానీ బరాబర్గా kcr గారు ఇప్పుడు పెట్టినా ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి కనపడుతుంది. కానీ అభ్యర్థులలో ఉన్నటువంటి వ్యతిరేకత, సంక్షేమ పథకాలు చేసినవి చెప్పుకునే విధానంలో ఫెయిల్ కావటం ఒకటోనో, పనికిరాని యూట్యూబ్ ఛానళ్ళల్లో congress పార్టీ బాగా ఎంకరేజ్ చేసి ప్రజలలో తప్పుడు విధంగా తీసుకుపోయింది కాబట్టి దాన్ని నివారించలేదు కాబట్టి పెద్ద ఎత్తున నష్టం జరిగింది TRS party.
So local leaders వల్లనే ఈసారి telangana ఓడిపోయింది అనుకోవచ్చా?
100% కూడా అభ్యర్థుల మీద వ్యతిరేకత కానీ 2% ఓటింగ్ రావడానికి గల ముఖ్యమైన కారణం ముఖ్యమంత్రి kcr గారి మీద ఉన్న నమ్మకం తప్పించి అభ్యర్థుల మీద ఉన్న వ్యతిరేకతే పార్టీని ఇబ్బంది పెట్టింది.
Thank you.
సో అన్న, ఇన్ని రోజులు నిరుద్యోగుల సమస్య కూడా telangana కు ఒకటి మైనస్ అయిపోయింది. సో congress వచ్చిన తర్వాత అయినా కానీ నిరుద్యోగుల సమస్య తగ్గుతుంది అనుకుంటున్నా? నిరుద్యోగం పెరుగుతుందా తగ్గుతుందా?
ముందుగా నిరుద్యోగుల గురించి చెప్పాలంటే ఫస్ట్ వీళ్ళు నిరుద్యోగ భృతి కింద ఇస్తామని చెప్పారు.
కానీ ఆ మాటని ఇప్పుడు ఎత్తుతలేరు కదా.
ఆ మాటని ఇప్పుడు వాళ్ళు ఎత్తకపోవడం చాలా సిగ్గుచేటు. ముందుగా ప్రొఫెసర్లుగా చెప్పుకుంటే కోదండరామ్ కానీ, ఆకుమూరు మురళి గారు కానీ దీని మీద వాళ్ళు స్పందించట్లేదు. ఎందుకు స్పందించట్లేదో నిరుద్యోగులు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. వాళ్ళు ఓన్లీ అధికారం కోసమే చూస్తున్నారు కాబట్టి వాళ్ళ అధికార దాహం కోసం కోదండరామ్ సార్ కానీ వీళ్ళు కానీ మొన్నటిదాకా వాళ్ళే వ్యతిరేకంగా తిరిగిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు వాళ్ళు లేవనెత్తట్లేదు వాళ్ళ గొంతునని చెప్తున్నాం. ముందుగా ఫస్ట్ వాళ్ళు గ్రూప్ 1 ఏప్రిల్లో ఇస్తానని చెప్పారు. ఇంతవరకు టీఎస్పీఎస్సీ ప్రక్షాళన జరగలేదు. నిరుద్యోగులారా మోసపోకండి. ఈ congress చెప్పేదంతా బూటకపు మాటలు. నెక్స్ట్ మనకి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి వీరికి తప్పకుండా బుద్ధి చెప్తామని ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో నిరుద్యోగుల పక్షాన మేము ఉండి కొట్లాడతామని కూడా తెలియజేస్తున్నాం.
సో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఈసారి brs గెలవబోతుందా మరి?
పక్కాగా ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లో 16కి 15 స్థానాలు brs కైవసం చేసుకుంటుంది. ఎందుకంటే పార్లమెంట్లో ఒక telangana వాదం, telangana నైజం అనేది కనబడాలంటే brs ప్రాతినిధ్యం వహించాలి. పార్లమెంట్ ఎలక్షన్లో తప్పకుండా ప్రజలు kcr వైపు, brs వైపు మొగ్గు చూపుతారని మాకు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
Thank you.
Thank you.